హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చూస్తున్నారు కదా, కమ్మటి చేపల పులుసు, అమ్మ చేత్తో చేసే చేపల పులుసు. కాకపోతే ఈసారి చేపల పులుసు అయితే నేనే చేశా. మరి అమ్మ దగ్గరుండి నాతో చేపల పులుసు ఎలా చేయాలనేది చేయించారు. చూస్తున్నారు కదా, ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అయితే తీసుకుని కట్ చేసుకుని నూనెలో వేసుకుని వేయించుకోవాలండి. మా అమ్మ చేతి స్టైలు చేపల పులుసు అయితే మాత్రం చెయ్యాలి అంటే మా అమ్మే చేయాలి, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది మా అమ్మ చేతి చేపల పులుసు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే కామనే కదండి, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసాను. ఉల్లిపాయ వేగిన తర్వాత శుభ్రంగా చేప ముక్కలు అయితే కడిగి పెట్టుకోవాలి. మేమైతే చేప ముక్కలు ముందుగానే కడిగి పెట్టుకున్నామండి. చేప ముక్కలు కూడా వేసేసుకోవాలి. చేపల కూర అయితే మాత్రం గెరిటతో తిప్పకూడదండి, నిదానంగా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ముక్క ముక్క తిరగేసుకుంటూ ఉండాలి, లేకపోతే ముక్కలు అనేది చితికిపోతాయి. చేప ముక్కల్లో నేనైతే ఎక్కువ కళ్ళు ఉప్పు వాడతానండి. కళ్ళు ఉప్పు వేసాను, కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. ముక్కలకి కొంచెం పై పైన కలుపుకోవాలండి. ముక్కలు అయితే తిప్పకూడదు, ముక్కలు చితికిపోతాయి. పులుసు, చింతపండు పులుసు నేనైతే ముందుగానే నానబెట్టుకున్నానండి. చింతపండు అనేది ముందుగా నానబెట్టుకుంటే పులుసు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చింతపండు పులుసు అయితే పిండేసుకున్నానండి. ఎప్పుడైనా చేపల పులుసుకి చింతపండు పులుసు అనేది ముక్కలు మునిగేంత వరకు పులుసు పిండుకోవాలి. ముక్కలు మునిగాయనుకోండి, చేప ముక్కలకి పులుపు, ఉప్పు, కారం అంత టేస్ట్ అంతా పడుతుంది. చేపల పులుసు మనకి పులుసు కావాలి కదా, పులుసు ఇష్టపడే వాళ్ళకు కూడా సరిపోతుంది. ముక్కలు మునిగేంత వరకు చింతపండు పులుసు అయితే పిండుకోవాలి. చూస్తున్నారు కదా, ముక్కలు అయితే జాగ్రత్తగా విడివిడిగా ముక్కలు తిప్పుకోవాలండి. కచ్చాపచ్చాగా మామూలు కూరలు కలిపినట్టయితే కలపకూడదు, ఎందుకంటే చేప ముక్క అనేది త్వరగా ఉడికిపోతుంది. చేపలు అనేవి చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. కొంచెం గెరిట తగిలినా ముక్క అనేది చితికిపోతుందండి. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. అసలు చేపల పులుసు వండుతుంటే ఆ స్మెల్కి అయితే అబ్బా అన్నం అయితే తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంది. అమ్మ చెప్పి చేయిస్తుంది కదా దగ్గరుండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేనైతే చేపల పులుసు చాలా బాగా చేశాను. మా అమ్మ దగ్గరుండి చేపల పులుసు చేయించారు నాతో. కొంచెం సాల్ట్ తక్కువైందని కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నామండి.
కొంచెం గరం మసాలా. నేనైతే గరం మసాలా ఎప్పుడైనా కానీ ఇంట్లో చేసుకున్నదే వాడుకుంటానండి, బయటదైతే నేను ఎక్కువ వాడను. కొద్దిగా గరం మసాలా. మనం నాన్ వెజ్ వండిన ప్రతిసారి కొత్తిమీర ఉండాలంటే కుదరదు కదండి. కరివేపాకు వేసుకున్న నాన్ వెజ్ కర్రీస్కి స్మెల్ అయితే మంచిగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, కొత్తిమీర లేకపోయినా కరివేపాకు వేసుకుని. చూసారు కదా నా చేపల పులుసు ఎలా కుదిరిందో. ఒకసారి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.